హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి. జాబ్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ టిప్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ టిప్ అండి, మన ఇంట్లో అల్లం ఉంటుంది కదా, అల్లం తెచ్చుకుంటాము కర్రీస్లో వేసుకునేదానికి. అదైతే కొంచెం తొందరగా పాడైపోతుంది. దానికి పైన తొక్కు తీయాలంటే చాలా లేట్ అవుతూ ఉంటుంది క్లీన్ చేసుకునే ప్రాసెస్ అయితే. అవి ఈజీగా తొక్కు తీసుకోవడం ఎలా అనేది చూసేసేయండి. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం ఎలా అనేది కూడా చూసేసేయండి. ఏం లేదండి, ఒక అల్లం ముక్కనైతే తీసుకొని మీకు చూపిస్తున్నాను. అల్లం ముక్కని మనమేమి వాష్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదన్నా మట్టి ఉంటే తప్పితే, నార్మల్గా ఉంటే అలాగే వదిలేసేసి మీరు పెనం మీద పెట్టి కొంచెం సేపు బాగా కాల్చుకోండి అటు ఇటుగా. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత చూడండి, చేతితో నేను వలుస్తుంటేనే ఎలా వచ్చేస్తుందో పొక్కు ఈజీగా వచ్చేస్తుంది. మనకు అల్లం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, తొక్కు అనేది ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని ఎత్తి మీరు జిప్లాక్ కవర్లు అయినా కానీ, గాజు సీసాలైనా కానీ, దేంట్లైనా కానీ స్టోర్ చేసుకొని ఇట్లాగే పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చెడిపోను కూడా చెడిపోదు, ఎందుకంటే మనం వేడి చేసాం కాబట్టి దీంట్లో నిమ్మ శాతం అనేది పోయి నీట్గా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. అదేవిధంగా తెల్లగడ్డలు అండి, ఈ తెల్లగడ్డలు కూడా మనం పొక్కు తీయాలంటే వేళ్ళతోటే, బొట్టన వేలు గోరుతోటి నొప్పి అనేది వస్తూ ఉంటుంది. చాలా ఎక్కువ టైం కూడా పడుతూ ఉంటుంది. తొందరగా మనం కర్రీస్ చేసుకోవాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఇట్లాగా తెల్లగడ్డలని ఈ విధంగా రెమ్మలు రెమ్మలుగా తీసుకోండి. ఇలా తీసుకున్న వాటిని కొంచెం సేపు పెనం మీద పెట్టి వేయించుకొని ఈ విధంగా మనం చేత్తో ఒలుసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, మీరు వీడియోలో ఎలా ఒలుస్తున్నానో నేను. ఈ విధంగా ఈజీగా మీరు తెల్లగడ్డలు కానీ అల్లం కానీ నీట్గా వేడి చేసుకొని తొక్కంతా ఈజీగా ఒలిచేసుకోండి. దీన్ని ఇలాగే స్టోర్ చేసుకున్న వీటిని ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటాయండి. తెల్లగడ్డలు కూడా బూజు పట్టకుండా ఉంటాయి. అలాగే అవి మెత్తగా అయిపోయి సచ్చుగా అయిపోతుంటాయి కదా, అలా అయిపోకుండా ఉంటాయి. మనం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయండి. ఈ విధంగా అయితే ఒలిసి పెట్టుకోండి, కర్రీస్లో ఈజీగా వేసుకోవచ్చు. తప్పకుండా అయితే ఈ టిప్స్ అయితే ట్రై చేయండి, అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూడండి, ఫైనల్గా ఈ విధంగా ఒలిచేసుకున్నాను. మీరు వీటిని జిప్లాక్ కవర్లో అయినా కానీ ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి. థర్డ్ టిప్ అండి, మనం బిస్కెట్లు తెస్తుంటాం కదా, అటువంటప్పుడు వాటిని ఈ విధంగా పిల్లలైతే హాఫ్ హాఫ్ చించేసి పైన ప్యాకెట్స్ని ఇలాగ వదిలేస్తూ ఉంటారు. వాటిని బయట పెడితే మాత్రము అవి మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా మీరు ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నారంటే మీరు ఎప్పుడు ఎప్పుడు తీసుకొని తిన్నా కూడా మీరు అప్పుడే ప్యాకెట్ ఓపెన్ చేసుకొని తిన్నప్పుడు ఎలాగ కరకరలాడుతూ ఉంటాయో అలాగే ఉంటాయండి బిస్కెట్లు. ఈసారి ఎప్పుడైనా కానీ ఈ విధంగా ప్యాకెట్ కట్ చేసుకొని బయట పెట్టుకోకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కానీ తీసుకొని తిన్నారంటే చాలా బాగా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి, అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫోర్త్ టిప్ అండి, మనం గోధుమ పిండి ప్యాకెట్లు కానీ మైదా పిండి ప్యాకెట్లు కానీ శనగపిండి ఇటువంటివి అయితే కట్ చేసేసి బయట పెడుతూ ఉంటాము. బయట పెడితే మాత్రము కట్ చేసేసి పురుగులు పడుతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలాగైతే ఫ్రిడ్జ్లో అయితే గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకున్నారంటే మీకు ఎక్కువ రోజుల పాటు పురుగు పట్టకుండా గోధుమ పిండి అయినా ఏ పిండి అయినా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ ట్రై చేయండి. ఫిఫ్త్ టిప్ అండి, దువ్వెనలండి. ఈ టిప్ చాలామందికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ మందికి తొందరగా చుండ్రు అనేది వస్తూ ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఇవన్నీ పోవాలంటే మెయిన్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త దువ్వెనండి. దువ్వెన అయితే 1 వీక్ ఒకసారి అయినా కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా మీరు క్లీన్ చేసుకున్నారంటే మీ హెయిర్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది అవ్వకుండా ఉంటుంది, చుండ్రు అనేది రాకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ఈ టిప్ ట్రై చేయండి. మీరు ఏ షాంపూ అయితే వాడుతున్నారో అటువంటి షాంపూని అయితే కొంచెం తీసుకొని ఒక హాఫ్ ప్యాకెట్ అట్లాగా మీరు దువ్వెనలు తీసుకునే వాటిని బట్టి ఇలాగ వాటర్లో అయితే మిక్స్ చేసుకొని మనం వేస్ట్గా పడేసే బ్రష్ ఉంటుంది కదండి, టూత్ బ్రష్, దాన్ని తీసుకొని ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. ఇలాగ వారానికి ఒకసారి కానీ మీరు దువ్వెనలు కానీ క్లీన్ చేసి పెట్టుకొని కానీ నీట్గా పెట్టుకుంటున్నారంటే మీకు చుండ్రు అనేది రాదండి, హెయిర్ ఫాల్ అనేది కూడా రాదు, మీ జుట్టు అనేది హెల్తీగా ఉంటుంది. ఈ టిప్ అయితే జుట్టు పొడవుగా కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఈ టిప్ అయితే పాటించండి. మీ హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. చూడండి ఎంత మురికి అనేది వచ్చిందో. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. దువ్వెన చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలాగ మీరు 1 వీక్ ఒకసారి అయితే ఒక 5 నిమిషాలు అయితే కేటాయించి ఇలాగైతే చేసుకున్నారంటే మీరు చుండ్రు సమస్యలు ఏమీ లేకుండా మీ హెయిర్ అనేది చాలా హెల్తీగా గ్రోత్ వచ్చి బాగా పెరుగుతుందండి. తప్పకుండా ఈ టిప్ ట్రై చేయండి. నేను దువ్వెనలన్నింటినీ అదే విధంగా క్లీన్ చేసుకున్నాను. తప్పకుండా అయితే ట్రై చేయండి. సిక్స్త్ టిప్ అండి, షాంపూ అయితే మనం చాలా వాటికి యూజ్ అవుద్దండి. షింకులు క్లీన్ చేసుకోవచ్చు, గ్యాస్ బండ క్లీన్ చేసుకోవచ్చు, టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా నేను షింక్ అయితే మీకు క్లీన్ చేసి చూపిస్తాను. ఒక బౌల్ తీసుకున్నానండి, దాంట్లో అయితే షాంపూ అయితే వేసుకుంటున్నాను. మీరు ఇట్లు టైల్స్ కోసము, గ్యాస్ బండ కోసం కానీ, ఇట్లా షింకుల కోసం కానీ లిక్విడ్స్ ఏమీ కొనుక్కొని సపరేట్గా వాడాల్సిన అవసరం లేదండి. ఇట్లాగా డైలీ డే బై డే అయినా డైలీ అయినా ఇలాగైతే క్లీన్ చేసుకున్నారంటే ఎప్పుడు కొత్త వాటిల్లో ఈ షింకులు అయితే క్లీన్గా మెరుస్తూ ఉంటాయి. ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని షాంపూ వేసుకొని ఈ వేస్ట్గా పడేసే టూత్ బ్రష్ని తీసుకొని ఇలాగైతే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్నారంటే మీ షింక్ ఎప్పుడు మెరుస్తూ ఉంటుంది. చూడండి, మనం క్లీన్ చేస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలాగైతే తప్పకుండా అయితే ఈసారి ఎప్పుడైనా కూడా ట్రై చేయండి. వీటి కోసం మనము ఏ లిక్విడ్స్ బయట ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం ఏమీ లేదు. షాంపూతో క్లీన్ చేసినా కూడా చాలా బాగా మెరుస్తూ చాలా నీట్గా క్లీన్ అవుతాయి. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి.
చూడండి, వాటర్ పోసి కడిగి మీకు చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చేసిందో షింక్ అనేది. ఈసారి ఎప్పుడైనా కూడా తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫైనల్గా అయితే మా షింక్ అయితే ఈ విధంగా అయితే నీట్గా ఉంది. సెవెంత్ టిప్ అండి, ఎండాకాలం వచ్చేసింది కదండి, మనం నీళ్ళ పాలిష్లు అయితే పెట్టుకుంటూ ఉంటాము. అవైతే కొంచెం లోపల గడ్డ కట్టేయడం వల్ల మనం చుట్టూరు అంచులకి అవ్వడం వల్ల ఆ లిక్విడ్ అనేది నీళ్ళ పాలిషు మూతలు అయితే టైట్గా పట్టేస్తూ ఉంటాయి. ఎంత తీసినా కానీ రావండి, జారిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా సన్నటి రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, అటువంటిది ఒకటి ఆ పైన మూతకైతే వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టుగా తిప్పారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ సమ్మర్లో అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి.
ఎయిత్ టిప్ అండి.
ఫోన్లు అండి, మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఫోన్ ఎక్కడ పెట్టాలా అని ఇబ్బంది పడుతూ ఉంటాము. ఫోన్లు పైన అట్లాగా పెట్టామంటే అవి వైబ్రేషన్లో కానీ ఉన్నాయంటే కింద కూడా పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఫోన్ పెట్టేటప్పుడు ఈ విధంగా ఫోన్ వైర్ని ఇలాగ చేసి కానీ మీరు పెట్టుకున్నారంటే మీ ఫోన్ అనేది ఎక్కడికి పడిపోకుండా ఉంటుంది, నీట్గా ఛార్జింగ్ అనేది ఎక్కుతూ ఉంటుంది. మీరు ఫోన్ ఎక్కడ పెట్టాలని ఇంకొక వస్తువు కోసం వెతుక్కోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ టిప్ అయితే అందరికి చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి, నేనైతే ఇలాగైతే పెట్టుకున్నాను.
నైన్త్ టిప్ అండి.
కంఫర్ట్ బాటిల్ ఉంటాయి కదండి, అటువంటివి అయితే తీసుకోండి. అవి కంఫర్ట్ అయినా కానీ రిన్ బాటిల్ అయినా ఇటువంటి బాటిల్స్ అయినా ఏవైనా కూడా మీకు వేస్ట్గా పడేసే బాటిల్తో ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలా బాగా యూజ్ అవుతాయండి ఇవి. ఇంట్లో మనం ఎక్కడ పడితే అక్కడ కవర్స్ అయితే పడేస్తూ ఉంటాము. చిన్న చిన్న వస్తువుల్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. వాటిని పెట్టుకునే దానికోసంగా మనం మళ్ళీ ఏరే వస్తువులను కొనుక్కొని వచ్చి పెట్టుకోనులేము. అటువంటప్పుడు అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చూడండి, ఇట్లాగైతే బాటిల్ అయితే ఒకటి తీసుకుంటున్నాను నేను. నా దగ్గర రెండు బాటిల్ ఉండింది. మీ దగ్గర ఏ బాటిల్ ఉంటే ఆ బాటిల్, ఇటువంటి బాటిల్ అయితే ఒకటి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీనికి తగిలించుకునే దానికి కొక్కి కోసం అయితే నేను ఇట్లా ఈ విధంగా అయితే ఈ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగైతే కట్ చేసుకోండి. ఒక్క బాటిల్తో రెండు రెండు యూజ్ అయ్యే ఐడియాలండి. చూడండి, అలాగైతే కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఈ రెండింటిని శుభ్రంగా వాష్ చేసుకొని తుడుచుకొని తీసుకొని వస్తానండి. చూడండి, ఇలా తీసుకొని వచ్చాను. ఇప్పుడు వీటికైతే సన్నగా హోల్స్ అయితే పెట్టానండి. మనము కొక్కికి తగిలించుకోవాలి కదా, అందుకోసము వేస్ట్గా మనం కవర్స్, లగేజ్ కవర్సు, కూరగాయల కవర్లు అన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటాము. అవసరానికి కవర్ కావాలంటే ఒక కవర్ కూడా కనిపించదు. వాటిని పడేయకుండా ఇట్లాగైతే ఒక దగ్గర స్టోర్ చేసుకునే దానికైతే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మడత పెట్టుకొని కవర్లన్నీ ఈ విధంగా పెట్టేసుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటప్పుడు ఎత్తుక్కోకుండా కవర్ అనేది ఈజీగా దొరుకుతుంది. అదేవిధంగా ఇటువంటి చిన్న సైజు బాస్కెట్ లాగా చేసుకున్నారంటే దాంట్లో అయితే చూడండి, ఇలాగైతే తాళాలు, కత్తెర, ఇటువంటి ఏ అయినా కూడా చిన్న చిన్నవి మీరు ఎత్తుక్కోవడానికి ఇబ్బంది పడేటివి ఏవైనా కూడా ఈ విధంగా అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా తగిలిచ్చేసుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాళాలు అయితే తీసేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కవర్లు అయితే తీసుకోవచ్చు. చూడండి, ఈజీగా మనకు ఉంటుంది. మనకు ఎక్కడ పడితే అక్కడ కవర్లు పడేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి ఎలా పెట్టుకున్నానో వస్తువులను అయితే. ఈ టిప్ అయితే అందరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే అందరూ ట్రై చేయండి. ఎలా ఉన్నాయి ఈ టిప్స్ అయితే నాకు కామెంట్ చేయండి. ఈ టిప్లో ఏ టిప్ నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ టిప్స్ కానీ నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దాకా కానీ మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ టిప్స్ కానీ మీకు యూజ్ అవుతాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి అయితే తప్పకుండా షేర్ అయితే చేయండి. Thank you for watching Kavya Telugu Creations.